హైదరాబాద్ లో గౌరవనీయులైన సీనియర్ నాయకులు మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి స్వగృహంలో జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు మేకల రాములు యాదవ్, జాతీయ ఉపాధ్యక్షులు చిలకల శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర అధ్యక్షుడు కొక్కు దేవేంద్ర యాదవ్, జంటంగి వెంకట నర్సయ్య యాదవ్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ తిరుకుడు రవి యాదవ్ ఆధ్వర్యంలో మన యాదవులకు రావాల్సిన గొర్రెల స్కీమ్ పథకాలు, నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీ పదవులు మనకు చెందవలసినవి మాకు రావాలి, ఈ ప్రభుత్వంతో చేపియాలని మంత్రివర్యులు కుందూరు జానారెడ్డికి యాదవ హక్కుల పోరాట సమితి యాదవ సంఘం తరపున వినతి పత్రం ఇచ్చి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. కార్యక్రమంలో ముప్పై రెండు జిల్లాల యాదవ నాయకులు రావడం జరిగింది.
కలవడం జరిగింది. వరి వెంకటేశ్వర సారు, మరి జటంగి వెంకట నర్సన్న, మేమందరం కూడా కలవడం జరిగింది. ఇవాళ పూర్తి స్థాయిలో ఇవాళ సార్ తెలంగాణ రాష్ట్రంలో పదహారు శాతం ఉన్న యాదవులకు ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, గడిచిన పది సంవత్సరాల్లో తెలంగాణలో కానీ మరి పదహారు శాతం ఉన్న యాదవులకు మంత్రి పదవి ఉండేది. మరి ఇంకా ఆరు మంత్రి పదవులు ఉన్నాయి. మీకు అవకాశం ఖచ్చితంగా ఉంటే మాకు, ఎందుకంటే మా కులానికి హెల్పింగ్గా ఉంటుంది, ఖచ్చితంగా ఒక మంత్రి పదవి ఇవ్వాలనేది ప్రధానమైంది. ఇంకోటి కూడా రాష్ట్రంలో మరి గొర్రెల కాపర్ల చైర్మన్ వెంటనే ప్రభుత్వం రాగానే మరి చైర్మన్ డైరెక్టర్లు మరి ఇచ్చేది. మరి ఇప్పుడు సంవత్సరం అర్థం అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మరి ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో గాంధీ భవన్లో దీక్ష చేసి కూడా నేను మరి పి టీపీసీసీ అధ్యక్షుడు మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా విన్నవించడం జరిగింది. ఖచ్చితంగా చేస్తామన్నారు. అది పెద్ద సార్ గారి మదిలో పెడుతున్నాం. అది ఖచ్చితంగా గొర్రెల కాపర్ల కాప చైర్మన్లు ఖచ్చితంగా చైర్మన్ డైరెక్టర్లను వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా ఇంకోటి, ఆంధ్రాలో రెండు వేల పద్దెనిమిదిలో యాదవ కార్పొరేషన్ తెచ్చినాం. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు యాదవ కార్పొరేషన్ గురించి, రెండో విడత గొర్రెల పంపిణీ గురించి దాదాపు ఇరవై ముప్పై సార్లు మేము అసెంబ్లీ ముట్టడి చేసినాం. ఇవాళ నా మీద తెలంగాణ ఆంధ్రాలో అరవై ఎనిమిది కేసులు ఉన్నాయి. అయినా ప్రభుత్వాలకు భయపడకుండా జాతి హక్కుల కోసం, జాతి అభివృద్ధి కోసం, జాతి రాజకీయంగా, ఆర్థికంగా, మరి సామాజికంగా ఎదగాలనే ఉద్దేశంతో మనం చేస్తే, మరి మొన్న ఎలక్షన్ ముందు నెల రోజుల ముందు మరి ఇప్పటి IT శాఖ మంత్రి, మరి కాంగ్రెస్ పార్టీ మ్యానుఫ్యాక్చర్ చైర్మన్ అయినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, వైస్ చైర్మన్ డాక్టర్ చిన్నారెడ్డి గారు నన్ను పిలిపించి గాంధీ భవన్లో మరి యాదవుల ఓట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కావాలి, మరి మీ డిమాండ్స్ ఏంటంటే యాదవ కార్పొరేషన్ ఖచ్చితంగా మేము ఆంధ్రాలో తెచ్చినాం, ఇక్కడ కూడా ఇవ్వాలి. ఇవాళ పిల్లలు, మా యాదవ పిల్లలు ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, బీటెక్ చేసి ఇవాళ లక్షలాదిగా రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవ్వాలి సార్.
మీరు మ్యానుఫ్యాక్చర్లో పెడితే ఇక్కడి నుంచి ఇక్కడే మేము వంద మంది పోయి మరి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ పార్టీ యాదవ కార్పొరేషన్ ఇస్తా అన్నది గతంలో ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి మేము వెంటనే వెళ్ళి మేము యాదవ కార్పొరేషన్ ఇస్తా అన్న కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనేది మేము వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మేము మరి ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. మరి దానికి ఇవాళ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్ల పైమాటే కాబట్టి ఐదు వేల కోట్లు మా మా యాదవ కార్పొరేషన్ కేటాయించాలనేది మరి మేము తీర్మానం చేసినాం. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం వచ్చినాక మూడు నాలుగు నెలలకు మరి యాదవ కార్పొరేషన్ ఇస్తాను. మాతో పాటు ఒక ఆరు ఆరు కులాలకు ఇస్తా అని బీసీ కులాలకు చెప్పిండ్రు. అలా యాదవ కార్పొరేషన్ కూడా మరి మంత్రివర్గ ఉపసంఘం, అదేవిధంగా మరి అసెంబ్లీ కూడా ఆమోదం తెలపడం జరిగింది. మరి సంవత్సరం అర్థం కట్టుకున్న కంప్లీట్ అయినా యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు సార్. అదేవిధంగా మాకు ఎమ్మెల్సీలు కూడా మరి రాబోయే నామినేటెడ్ మరి జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న నామినేటెడ్ పదవులు, చైర్మన్ పదవులు మాకు దక్కడం లేదు సార్. ఖచ్చితంగా మా గొల్ల కాపల కాం కంపల్సరీ చేయాలి. మా వెంకట్రామ్ నర్సన్న మరి మొదటి నుంచి కూడా మరి నలభై సంవత్సరాల నుంచి వేడి చేస్తాడు పార్టీకి కట్టుబడి. గత పది సంవత్సరాలు కూడా మరి ప్రభుత్వం లేకున్నా కానీ ఎన్నో ఎదురు దెబ్బలు తిని కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం పనిచేసిండు. తనకు ఖచ్చితంగా నామినేటెడ్ పదవి ఇవ్వాలి. అదేవిధంగా పెద్దపల్లి నుంచి మా తమ్ముడు ఒక్కసారి నిలబడతాము. మా తమ్ముడు మా రాష్ట్ర యూత్ అధ్యక్షుడు, అదేవిధంగా రియల్ ఎస్టేటు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు మా ప్రగడ రమేష్ యాదవ్, మరి ఓదెల దేవస్థానం చైర్మన్ ఉన్నది. ఖచ్చితంగా తమ్మునికి ఇవ్వాలి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి కీలకంగా పనిచేస్తాడా అన్ని విధాలుగా. అదేవిధంగా.